హాయ్ ఫ్రెండ్స్, వన్ ఆపర్చునిటీకి మిత్రులు అందరికీ స్వాగతం సుస్వాగతం. వన్ ఆపర్చునిటీ యాప్లో ఎటువంటి పెట్టుబడి లేకుండా వీడియోలు చూడటం ద్వారా మనీ సంపాదించండి. ఈ application registration process, sign up process మరియు లాగిన్ అయ్యి మనీ ఎలా ఎర్న్ చేయాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ వివరించినాను. అందరూ రిజిస్టర్ అయ్యి ఫ్రీగా మనీని ఎర్న్ చేసుకోండి. ఈ యాప్లో రిజిస్టర్ అయ్యి మనీ ఎర్న్ చేసే ప్రతి ఒక్కరూ మీరు ఎర్న్ చేసే మనీని విత్డ్రాల్ చేసుకోవటానికి మరో యాప్ అంటే వైరల్ పే అప్లికేషన్లో కూడా రిజిస్టర్ అవ్వాలి. వైరల్ పే యాప్ రిజిస్ట్రేషన్ మరియు సైనప్ అయ్యి లాగిన్ అయ్యే ప్రాసెస్ ఈ వీడియోలో వివరించటం కూడా జరిగింది. వన్ ఆపర్చునిటీ అప్లికేషన్ మరియు వైరల్ పే అప్లికేషన్ మీరందరూ నా రెఫరల్ కోడ్ వాడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. నా వన్ ఆపర్చునిటీ రెఫరల్ కోడ్ మరియు వైరల్ పే రెఫరల్ కోడ్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వన్ ఆపర్చునిటీ యాప్లో వర్క్ చేయటం ద్వారా రోజుకు పది రూపాయల నుండి ఒక వెయ్యి రూపాయలు వరకు ఎర్న్ చేయండి. ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రీల్స్తో టైం పాస్ చేయకుండా ఈ వన్ ఆపర్చునిటీ యాప్ వీడియోలు చూస్తే మనీ వస్తుంది. ఈ అప్లికేషన్లో స్మార్ట్గా వర్క్ చేసి మనీ సంపాదించొచ్చు. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే మీకు నేను నేరుగా రిప్లై ఇస్తాను. ఈ యాప్ గురించి యూట్యూబ్ వీడియోలు చూసి కూడా మరింత అవగాహన పెంచుకోండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో ఒక్క లైక్ కూడా కొట్టండి. ధన్యవాదములు మిత్రులారా. జై జవాన్, జై కిసాన్.
ఈ one opportunity registration process, sign up process మరియు లాగిన్ అయ్యి మనీ ఎలా ఎర్న్ చేయాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ వివరించినాను. అందరూ రిజిస్టర్ అయ్యి ఫ్రీగా మనీని ఎర్న్ చేసుకోండి. ఈ యాప్లో రిజిస్టర్ అయ్యి మనీ ఎర్న్ చేసే ప్రతి ఒక్కరూ మీరు ఎర్న్ చేసే మనీని విత్డ్రాల్ చేసుకోటానికి మరో యాప్ అంటే వైరల్పే అప్లికేషన్లో కూడా రిజిస్టర్ అవ్వాలి. వైరల్పే యాప్ రిజిస్ట్రేషన్ మరియు సైనప్ అయ్యి లాగిన్ అయ్యే ప్రాసెస్ ఈ వీడియోలో వివరించటం కూడా జరిగింది. వన్ ఆపర్చునిటీ అప్లికేషన్ మరియు వైరల్పే లో మీ పేరు ఆధార్ కార్డులో ఉన్న విధంగా ఇచ్చి రిజిస్టర్ అవ్వండి. ఎందుకంటే రేపన్నవ రోజు ఈ యాప్లో కేవైసీ ప్రాసెస్ చేసుకోవలసి ఉంటుంది. జీరో పెట్టుబడితో అందరికీ ఇది ఒక మంచి ఆదాయ మార్గం కూడా. వన్ ఆపర్చునిటీ యాప్ వేసుకున్న ప్రతి ఒక్కరూ వైరల్పే యాప్ కూడా నా రిఫరల్ కోడ్ వాడి తప్పనిసరిగా వేసుకోవాలి. ఈ యాప్లో వీడియోలు చూస్తూ మీ స్నేహితులకు కూడా ఈ యాప్ను మీ రిఫరల్ కోడ్తో జాయిన్ చేస్తే రిఫరల్ బోనస్ కూడా వస్తుంది మీకందరికీ.
మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే మీకు నేను నేరుగా రిప్లై ఇస్తాను. ఈ యాప్ గురించి యూట్యూబ్ వీడియోలు చూసి కూడా మరింత అవగాహన పెంచుకోండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో ఒక్క లైక్ కూడా కొట్టండి. ధన్యవాదములు మిత్రులారా. జై జవాన్, జై కిసాన్.